నమస్తే, నేను మీ గణేష్. చర్యలు తప్పవు. ఎస్, చర్యలు తప్పుడు కాదు, మనొక యోగిలోకి ఆలోచించిండు. యోగిలాగా ఆలోచించాడు కాబట్టి ఈ బెట్టింగ్ యాప్ల మీద కొరడా చూపెడతాడు రాష్ట్ర ముఖ్యమంత్రి. ఎస్, ఇట్లా కాదు, అసలు వీళ్ళను చూద్దాం ఎట్లా చేయాలనో మీకు మంచి యోగి ఆలోచన చెప్తాను నీకు నేను. అది కరెక్ట్ అయితే మీరు కామెంట్ చేయండి నాకు. ఆన్లైన్ బెట్టింగ్ రమ్మీ పట్ల కఠినంగా వ్యవహరిస్తాం, సీట్ను ఏర్పాటు చేస్తాం, శాంతి భద్రతల విషయంలో రాజీ పడం, కేసీఆర్ వచ్చినా కలిసినా వారి సమస్యను పరిష్కరిస్తా. బెట్టింగ్ యాప్ వల్ల ఒక్కొక్కడు సూసైడ్లే కాదు, కొన్ని కుటుంబాలు రోడ్ల మీద పడ్డాయి. నిజం చెప్పాలంటే ఒక్కొక్కడు అక్క పెళ్ళిళ్ళ కానీ ఇచ్చిన పైసల కోసం పట్టుకొని పోయి రమ్మీలల్లో బెట్టింగ్ యాప్లలో బెట్టింగ్ పెట్టి లాస్ అయ్యి ట్రైన్ కింద తలకాయ పెట్టి చచ్చిపోతాడు. ఒక్కొక్కడు రమ్మీలల్లో అడిక్ట్ అయ్యి బెట్టింగ్ యాప్ల మీద అడిక్ట్ అయ్యి అప్పులు తెచ్చి అప్పులు కట్టలేక అలా పైసలు రాక ఊరేసుకొని చచ్చిపోతాడు. ఇక ఇంకోటి ఎట్లున్నది అంటే పరిస్థితి, పెండ్లం పుస్తెలతాడమ్మి కూడా బెట్టింగ్ల మీద ఇన్వెస్ట్మెంట్ పెడతాడు, లాస్ట్కు సావే దిక్కు అవుతుంది దానికి, అసొంటి పరిస్థితి అవుతుంది. అందుకే నేను ఏం చెప్పాను అంటే యోగిలా ఆలోచించాలి అని చెప్పి నేను చెప్పిన. ఎందుకు చెప్పినా అంటే మీకు నేను ఇప్పుడు చెప్తా. ఎవడైతే బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేస్తాడో, ఎవరైతే బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేస్తారో వాడు చేసిన ప్రమోషన్ని చూసి ఎవడైతే ఆడతాడో వాడు ఆడినోడు ఎంత నష్టపోతాడో, ఆడినోడు సూసైడ్ చేసుకుంటాడో, ఈ ప్రమోషన్ చేసినోడు ఆస్తులు అమ్మి ఆ బెట్టింగ్ యాప్ ఆడి నష్టపోయినోనికి ఇవ్వాలి. గప్పుడైతే ఇలా పనం చల్ల పడుతుంది. ఇంకొకసారి బెట్టింగ్ జోలికి పోరు, ఇంకొకసారి బెట్టింగ్ ఆడాల ఆడ ఆడాలే ఆడియాలనే ఆలోచన వాళ్ళకు రానే రాదు. ఇక ఈయన ఆస్తులు అమ్మి ఎవడైతే బెట్టింగ్ యాప్ ఆడని చెప్పి లింక్ క్లిక్ చేసి ఆడిండో వాడు నష్టపోయిండో, వాడి ఫ్యామిలీ రోడ్డున పడ్డదో, ఈయన ఆస్తులు అమ్మి వానికి ఇవ్వాలి. బెట్టింగ్ యాప్లలో సంపాదించిన పైసలు మొత్తం ఎవడైతే లాస్ అయ్యిండో వాని ఫ్యామిలీకి పెద్ద దిక్కయి ఆస్తులు అమ్మి వానికి పెట్టాలి. గట్లయితే వీళ్ళకి పానం చల్ల పడుతుంది, ఇంకొకసారి ఆడాలన్న ఆలోచన అవుతుంది. నేను చెప్పాను యోగిలా ఆలోచించారు కదా, నేను చెప్పింది ఇది కరెక్ట్ అయినా ఫస్ట్ మీరు మీరు ఆలోచించండి, నేను కరెక్ట్గా చెప్పానా ఇది తప్ప కామెంట్ రూపంలో పెట్టుర్రి.
ఈ బెట్టింగ్ యాప్ వల్ల నిజంగా ఈరోజు పొద్దున్నే చూసినా అది అల్చల్ అవుతుంది. ఒకడు వాళ్ళ అక్క పెళ్లి కోసం అని చెప్పి దాచుకున్న లక్ష రూపాయలను పట్టుకొని పోయి ఏం చేసిండు అంటే డైరెక్ట్గా బెట్టింగ్ యాప్లలో ఇన్వెస్ట్మెంట్ పెట్టి లాస్ అయ్యి లక్ష రూపాయలు నేను కట్టలేను, నాతో కాదు అని చెప్పి పోయి రైలు కింద పడి ఒక దోస్తు గానికి ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే వాడు అవసరం లేదురా బాబు, లక్ష రూపాయలే కదా, పెద్ద సమస్య కాదు, కట్టుకోవచ్చు, నువ్వు వచ్చేసేయ్, దాని మీద ఏం ప్రాబ్లం కాదు, నువ్వు చచ్చిపోతే కూడా లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది ఏరా, మరి ఆ లక్ష కూడా కడతారా అని చెప్పి కూడా మనోడు హింట్ ఇచ్చిండు. సూడిగా సచిన లచ్చే, బెట్టింగ్ ఆడి లాస్ పోయిన లచ్చే. చూడవు పరిస్థితి ఎంత దారుణంగా ఉన్నదంటే నిజంగా ఈ బెట్టింగ్ యాప్ల వల్ల మొత్తం కుటుంబాలు రోడ్డున పడి లాస్ట్కు అడక తినే పరిస్థితికి వస్తున్నాయి తెలంగాణలో. ఇంత దారుణంగా మరి ఎవడు వీళ్ళకు సపోర్ట్ చేస్తాడు అసలు? వీళ్ళు వెనుక ఎవరెవరు ఉన్నారు? మొత్తం బయటికి తీసి ఒక్కొక్కరిని కటకటలకు పంపించాలి. ఆస్తులు ఆస్తులు జప్తు చేసి ఎవడు లాస్ అయిండో లాస్ అయినోని ఇంటికి పోయి చక్కగా బెట్టింగ్ ప్రమోషన్ చేసిన సంపాదించిన పైసలు అన్నీ పట్టుకొని పోయి లాస్ అయిన ఇంటికాడ పోయి ఇవ్వాలి. ఈ కాన్సెప్ట్ పట్టుకురావాలి. గప్పుడైతే పానం చల్ల పడుతుంది. ఇగో
హలో హలో,
హలో,
ఎక్కడున్నావురా? హలో, ఎక్కడున్నావు?
నేను సికింద్రాబాద్ రైల్వే స్టేషన్
అటు ఎందుకు వెళ్ళావురా?
సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఉన్నాడట చూడు, ఇగో అటెందుకు పోయారని అడుగుతున్నాడు.
అయిపోలేదు.
ఎందుకు గలీజ్ చేసుకుంటున్నావు విష్ణు కొడుకులాక?
అయ్యో
అవుతాయిలేరా, క్లియర్ అయిపోతాయిలే. లక్ష రూపాయలకి ఏముంది? రెండు నీకు వాటి జోలికి వెళ్ళ.
లక్ష రూపాయలు ఏముందిరా, కట్టేసుకుందాం రా, ప్రాణాలు తీసుకుంటావా బెట్టింగ్ యాప్ వల్ల అని చెప్పి మనోడు హింటిస్తా ఉన్నాడు. లేదురా బాయ్, మా అక్క పెళ్లి కోసం తీసుకొచ్చిన లక్ష రూపాయలు నేను వాడుకున్నా, నాతో కాదు, నేను నాకు చావే దిక్కు, బెట్టింగ్ యాప్ వల్ల నేను ప్రాణాలు తీసుకుంటాను రా బాయ్, నాకు సెలవు అని చెప్పి పోతాడు మనోడు. చూడు గిట్లాంటి పరిస్థితి మన తెలంగాణలో దాపరించింది. అందుకే రేవంత్ అన్నకి హ్యాట్సప్ చెప్పాలి. ఇంకొకటి ఏంటంటే యోగిలా ఆలోచించి చేయాలన్నా, యోగిలా ఆలోచిస్తే తప్ప వీళ్ళకు కూస్మాండం కింద పగిలిపోవాలా. మళ్ళీ ఒక్కసారి బెట్టింగ్ యాప్ చేయాలి అంటే వాళ్ళకు వణుకు పుట్టాలి. ఎవరైనా ఇన్ కేస్ సెలబ్రిటీ కాంచి మొదలు పెడితే చిన్న స్థాయి వరకు ఎవరైనా మంచి ఒత్తి పరే ఒత్తిచ్చే ప్రయత్నం చేయండి దయచేసి. కఠినమైన చట్టాలు తీసుకొచ్చే ప్రయత్నం చేయండి దయచేసి. పేదోడు కూరుకోపోకుండా చూసే ప్రయత్నం చేయండి. మొత్తం అసలు తెలంగాణలో బెట్టింగ్, రమ్మీ కల్చర్లు అవి ఇవి మన్ను మసలు ఏముండద్దు, మొత్తం బ్యాన్ చేసి పడేయండి.
దీనివల్ల ఇంకొకటి నష్టపోవద్దు ఇక, బస్ అంతే, ఇక్కడికే స్టాప్ అయిపోవాలి ఇక. ఇంకొకటి నష్టపోవద్దు, ఇంకో ఫ్యామిలీ రోడ్డున పడద్దు. బరాబర్, ఇది మాత్రం బరాబర్ ముచ్చట.